DigitalBix TV Telugu ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో బంగారం మరియు వెండి ధరల్లో స్వల్పంగా మార్పులు చూపిస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి పరిస్థితులు, డాలర్ మారకం విలువల్లో మార్పులు, ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడిగా బంగారం వైపు మొగ్గు చూపడం ఈ ధరల మార్పులకి ప్రధాన కారణాలుగా మార్కెట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక నేటి ధరల వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే మా Digitalbix TV ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేటి తాజా ధరల వివరాల్లోకి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు పది గ్రాములకి ఈ రోజు ధర సుమారు ఒక లక్ష ఇరవై ఆరు వేల వంద రూపాయల నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల వరకు కొనసాగుతుంది. నిన్నటితో పోలిస్తే స్వల్ప మార్పులు గమనించబడ్డాయి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం పది గ్రాములకి ఈ రోజు ధర సుమారు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై మధ్య ట్రేడ్ అవుతుంది. ఇక బంగారంతో పాటు వెండి ధర కూడా ఈ రోజు సుమారు రెండు లక్షల యాభై రెండు వేల నుంచి రెండు లక్షల డెబ్బై ఏడు వేల మధ్యన కొనసాగుతుంది. వెండి ధరలో కూడా స్వల్ప మార్పులు కనిపిస్తున్నాయి. ఇవే ఫ్రెండ్స్ ఈ రోజు నమోదైన తాజా బ్రేకింగ్ బంగారం మరియు వెండి ధరల వివరాలు. అయితే ఇవి మార్కెట్ రేట్స్ మాత్రమే. స్థానిక జ్యువెలర్ల వద్ద మేకింగ్ ఛార్జీలు, మూడు శాతం జీఎస్టీ, ఇతర పన్నుల కారణంగా ధరల్లో స్వల్ప తేడాలు ఉండవచ్చు. కాబట్టి కొనుగోలు చేసే ముందు మీ సమీపంలోని జ్యువెలర్ వద్ద ఒకసారి ఖచ్చితమైన ధరల్ని నిర్ధారించుకోవడం మంచిది. అలాగే ఒక ముఖ్యమైన గమనిక, ధరలు రోజు రోజుకు మారుతున్నాయి కాబట్టి నేటితో పాటు రేపటి ధరల్ని కూడా చూశాకే కొనుగోలు నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Digitalbix TV ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.